హాయ్ అండి, నమస్తే. Welcome back to Sirisha all in one channel. ఈరోజు వీడియోలో paneer biryani ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో, క్విక్ రెసిపీస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. రెగ్యులర్గా రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి అని అనుకుంటే, అది కూడా తక్కువ టైంలో చేసుకోవాలి అనుకుంటే మీలో ఎంతమంది కనిపిస్తుందండి ఇలాగా? అలాంటప్పుడు చేసుకునే ఈజీ ప్రాసెస్ రెసిపీస్ ఈరోజు చూద్దాం. ఇది చాలా ఈజీ అండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని అయితే ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. తరువాత ఆనియన్స్, క్యారెట్, చిల్లీ, పొటాటోని చిన్న మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. చిన్న ట్రిక్ అండి, ఇందులోకి వంకాయ కూడా వేసుకోండి. అది గుజ్జుగా ఉడికితే చాలా టేస్టీగా బాగుంటుందండి. వేసుకున్న తర్వాత బాగా టేస్టీగా ఉంటుంది. మరి షేర్వాకి కావాల్సిన పదార్థాలు కూడా చూద్దాం. షేర్వాకి ఆనియన్స్, టమాటో, జీడిపప్పు. తర్వాత ఒక బౌల్లోకి అయితే ఒక బౌల్ స్టవ్ మీద అయితే పెట్టుకొని నెయ్యి వేసుకొని దానిలోకి అయితే biryani కిట్టు దినుసులు ఉంటాయి కదండి, biryani ఆకు, పువ్వు అవన్నీ వేసుకోవాలి. తరువాత కట్ చేసుకున్న కూరగాయలు ముక్కలన్నీ ఒకటిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దాంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అయితే కొంచెం కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిద్ది. దానిలోకి ధనియాల పొడి, కారం, ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానిలోకి కొంచెం బాగా మగ్గిన తర్వాత అయితే దానిలోకి ఒక గ్లాసు బియ్యానికి అయితే గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవి కొంచెం తెరిలిన తర్వాత దానికి తగినంత సాల్ట్ అవి అయితే వేసుకోవాలి. టేస్టీగా తగ్గట్టు సాల్ట్ వేసుకొని పుదీనా, biryanimasala వేసుకొని పన్నీరు కూడా ఒక కళాయి అయితే పెట్టుకొని అందులోకి ముందుగా అయితే దోరగా వేయించుకుంటాం కదండి, ఆ పన్నీరు కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకున్నాక బాస్మతి బియ్యం వేసుకోవాలి. బియ్యం విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు అయితే మూత అయితే పెట్టుకోవాలి. ఉడికించిన తర్వాత అయితే లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకోండి, అంతే, చాలా సింపుల్ అండి. షేర్వాకైతే కట్ చేసుకున్న ముక్కలన్నీ అయితే ఒక కళాయి పెట్టుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మిక్సీలోకి అయితే వేసుకోవాలి. తర్వాత బాండీలో కళాయి అయితే తీసుకొని దాంట్లోకి ఆనియన్స్ వేసుకొని ఆ మిక్సీ పట్టిన అవన్నీ కుర్మా అయితే వేసుకొని బాగా ఉడికించాలి. ఉడికిన తర్వాత నూనె అయితే పైకి అయితే తేలాలండి. అంతేనండి. లాస్ట్కి అయితే కొత్తిమీర, పుదీనా వేసుకోండి, అదిరిపోద్ది. సోపు కూడా వేసుకోండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching. Please subscribe అండి.